వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి పెదుకూరపాడు మరియు వెనుకొండ నియోజకవర్గాల పరిశీలకులుగా నియమితులైన యనుముల మురళీధర్ రెడ్డి ఈ రోజు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ పీఎస్సీ మెంబర్ వెనుకొండ మాజీ శాసనసభ్యులు బొల్ల బ్రహ్మనాయుడిని మర్యాదపూర్వకంగా వారి నివాసం నందు కలిసి నియోజకవర్గంలోని పలు అంశాలపై చర్చించడం జరిగింది ఈ కార్యక్రమంలో రాష్ట సంయుక్త కార్యదర్శిగా అమ్మిరెడ్డి అంజురెడ్డి మరియు వివిధ హోదాల్లో ఉన్న వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు అబ్జర్వర్గా గురిజాల నుంచి మా రెడ్డి గారిని వినుకొండ అబ్జర్వర్గా వేయటం చాలా నాకు సంతోషంగా ఉంది గతంలో కూడా ఆయనకి నాకు పెద్ద దగ్గర నుంచి కూడా మా అప్పుడు ఆయన మాకు ఇన్ఛార్జిగా అబ్జర్వర్గా వచ్చారు ఈరోజు మళ్ళా వినుకొండకి అబ్జర్వర్గా రావడం చాలా సంతోషం అదే కాకుండా ఆయన పార్టీ కోసం మురళీధర్ రెడ్డి గారు అంకిత భావంతో పనిచేశారు ఎడియా రాజు మహేష్ రెడ్డి ఎప్పుడు ఎంతో ఆయన ఉంది అట్లా మొన్న ఎలక్షన్ కూడా అదేవిధంగా కమిటిమెంట్గా అందరూ కష్టపడి చేశారు కష్టపడ్డ వాళ్ళల్లో మొదటి నుంచి పార్టీకి కమిట్మెంట్గా ఉన్న పర్సన్ మా మురళీధర్ రెడ్డి గారు మా ందుకు మనస్ఫూర్తిగా తెలియపరచుకుంటూ మొన్న జరిగినటువంటి పార్టీ నియామకాల్లో భాగంగా తట అలాగే వినుకొండ నియోజకవర్గాలకు సంబంధించి అబ్జర్వర్ గారు పార్టీ ఎంతో నమ్మకం నమ్మకం జరిగింది ముఖ్యంగా బ్రహ్మనాయుడు అన్నగారికి నాకు నా అనుబంధం ఎంతో ప్రత్యేకమైంది ఎందుకనంటే ఈ పార్టీ స్థాపించిన దగ్గర నుంచి కూడా నాన్న నేను ఇద్దరం కొత్త అన్నదానం కలిసిమెలిసి ఈ పార్టీ కార్యక్రమాలు చురుగ్గా పాల్గొనడం కానీ అలాగే బ్రహ్మనాయుడు గారికి పుణ్యోర్పాటు ఇన్ఛార్జ్ ఇచ్చినప్పుడు అక్కడ నన్ను మళ్ళా ఎలక్షన్ అబ్జర్వర్గా పంపించడం ఇద్దరం కలిసి పనిచేయడం కానీ ఆ తర్వాత ఇప్పుడు జరిగే ప్రతి పార్టీ కార్యక్రమంలో కూడా బ్రహ్మాన్న నాకు ఎంతో ఆప్యాయంగా ఉంటాడు అలాగే ఇవాళ వినుకొండ నియోజకవర్గానికి సంబంధించి మళ్ళీ అబ్జర్వర్గా నన్ను నియమించడం నాకెంతో ఇచ్చింది మళ్ళీ ఆయనతో కలిసి పనిచేసే అవకాశం నాకు పార్టీ కల్పించినందుకు ముఖ్యంగా పార్టీ పెద్దలకి అలాగే ఎంతో నమ్మకంతో నన్ను ఇవాళ ఇంపార్ట్ అధికారులుగా పెట్టినందుకు బ్రహ్మ బ్రహ్మనాయుడు గారితో పాటు ఉండి ఆ పార్టీ బలోపేతాన్ని కృషి చేస్తాను సందర్భంగా